నమస్తే, SR7TV news కి స్వాగతం. సిఐటియు ఆధ్వర్యంలో అంగన్వాడీ టీచర్స్ మరియు హెల్పర్స్ 48 గంటల మహాధర్నా. ములుగు జిల్లా కేంద్రంలోని కలెక్టర్ కార్యాలయం ముందు అంగన్వాడీ టీచర్స్ అండ్ హెల్పర్స్ యూనియన్ సిఐటియు రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు 48 గంటల మహాధర్నా వంట వార్పు కార్యక్రమానికి నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన సిఐటియు రాష్ట్ర ఉపాధ్యక్షులు వీరయ్య హాజరయ్యారు. ఈ సందర్భంగా ICDS anganwadi teachers and helpers మాట్లాడుతూ గ్రామీణ ప్రాంతాలలో క్షేత్రస్థాయిలో నిరుపేద గర్భిణీ స్త్రీలు, బాలింతలు, పసిపిల్లలకు పౌష్టికాహారం అందిస్తూ పూర్వ ప్రాథమిక విద్యను అందిస్తున్న ఐసిడిఎస్ అంగన్వాడీ వ్యవస్థను నిర్మూలించేందుకు కేంద్ర ప్రభుత్వం కుట్రలు చేస్తుందని, ఆ కుట్రను అంగన్వాడీలు ఐక్యంగా ఉండి తిప్పికొట్టాలని మీడియా ముఖంగా ప్రసంగించారు. ఈ కార్యక్రమంలో వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా కార్యదర్శి బీరెడ్డి సాంబశివ, సిఐటియు జిల్లా అధ్యక్షులు ఎండి దావూద్, రైతు సంఘం జిల్లా కార్యదర్శి ఎండి గఫూర్, సోమ మల్లారెడ్డి, ఎస్ఎఫ్ఐ జిల్లా కార్యదర్శి టిఎల్ రవి తదితరులు పాల్గొన్నారు. Reporting SR7TV news reporter Tursa Chanti.
ఎంత బరువు మోస్తుందో అలాంటి గాడిద సాకిరి మాతో గవర్నమెంట్ చేయించుకుంటుంది. మాకు అసలు గుర్తింపు లేకుండా చేస్తూ ఉంది గవర్నమెంట్. గవర్నమెంట్ మా అంగన్వాడీల మీద మొండి వైఖరి ప్రదర్శిస్తూ ఉంది. మరి ఒక రకంగా చెప్పాలంటే పని చేయించుకుంటున్నారు కానీ మాకు పనికి తగ్గినటువంటి వేతనం ఇవ్వలేకపోతా ఉన్నారు. మరి అదే రీతిగా మా అంగన్వాడీ సెంటర్లో ఇప్పుడు మాకే గవర్నమెంట్ నుంచి జీతాలు సరిగా రావట్లేదు. అసలు మాకు జీతం ఎప్పుడు వస్తుంది, నెలలో ఎప్పుడు వస్తుందో కూడా అర్థం కాని పరిస్థితిలో ఉంది. ఈ నెలలో ఫిబ్రవరి నెల జీతం మాకు ఇంతవరకు కూడా రాలేదు. మళ్ళీ కొత్త కొత్త స్కీమ్స్ పెట్టి పిఎం శ్రీ అని ఒక స్కీమ్ పెట్టారు. అది వేరే వాళ్ళని పెట్టి మా అంగన్వాడీ సెంటర్లో వాళ్లకు జీతం ఇచ్చి మేము పెట్టే పిల్లలకే ప్రీ స్కూల్ నడిపించడం, మా పిల్లలు ఎవరైతే ఉన్నారో ఆ పిల్లలే వాళ్ళు తీసుకొని వాళ్ళు మా అంగన్వాడీ సెంటర్లోకి వచ్చి వాళ్లకు ప్రీ స్కూల్ వాళ్ళు నడిపిస్తున్నారు. అయితే అది మాకు ఆ పిఎం శ్రీ అనేది మాకు అసలు వద్దు, అది తీసేయాలనేసి మేము పోరాటం చేస్తూ ఉన్నాం. తర్వాత ఇంకోటి ఏంటంటే
48 గంటలు వంట వార్పు ధర్నా చేపట్టడానికి ముఖ్య కారణము అంగన్వాడీల మీద ప్రభుత్వముగా ఇటు కేంద్ర ప్రభుత్వమైన రాష్ట్ర ప్రభుత్వమైన కొత్త కొత్త జీవోలు తీసుకొచ్చి కొత్త కొత్త పథకాలను తీసుకొచ్చి అంగన్వాడీలను ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తుంది. ఎంతకు కూడా ఎటు చూడబోయినా కూడా అంగన్వాడీలను ఏదో రకంగా ఇబ్బంది పెట్టి అంగన్వాడీలను పక్కకు పెట్టాలనే ఆలోచనే ఉన్నది తప్ప అసలు అంగన్వాడీల జీతభత్యాల గురించి ఆలోచించే ప్రభుత్వాలు ఇంతవరకు లేనట్టే అనిపిస్తాయి. ఇప్పటికే ఐసిడిఎస్ పుట్టి 50 సంవత్సరాలు అవుతుంది. 50 సంవత్సరాల నుండి అసలు అంగన్వాడీలకు ఉద్యోగ భద్రత లేదు, కనీస వేతనం లేదు.
రిటైర్మెంట్ బెనిఫిట్ లేదు చక్కగా, ఈఎస్ఐ సౌకర్యం లేదు, కనీసము అంగన్వాడీ సెంటర్ల వసతులు కూడా చక్కగా లేవు. ఈ రోజు అసలు అంగన్వాడీలో సొంత బిల్డింగులు లేవు, కరెంటు లేదు, లబ్ధిదారులు కూర్చోవడానికి కుర్చీలు లేవు, వంట పాత్రలు లేవు, నెల నెల రెంటుకున్న కాడ రెంటు చక్కగా ఇయ్యరు. ఆ తర్వాత కూరగాయ బిల్లులు ఎప్పుడు జమాన్లో, ఎప్పుడు ఆరోగ్యలక్ష్మి బిల్లు, ఆరోగ్య కూరగాయలకు అప్పుడు జమాన్లో పెంచిర్రు. ఇంతవరకు కూడా ఆ బిల్లు పెంచాల్సిన పరిస్థితి కూడా లేదు. కూరగాయ రేట్లు చూడబోతే మండిపడుతున్నాయి, ఇప్పటికీ కూడా అదే పరిస్థితి ఉన్నది. ఇవన్నీ పక్కకు పెడితే అసలు అంగన్వాడీ టీచర్ ఏ విధంగా బతుకుతుంది అనేది ఆలోచించకుండా లేనిపోని జీవోలు తీసుకొచ్చి అంగన్వాడీ టీచర్ల మీద మెడకాయ మీద కత్తి పెట్టినట్టు చేస్తానాయి. ఐసిడిఎస్లకు మేము ఇప్పుడు కాదు 50 సంవత్సరాలు అవుతుంది, 50 సంవత్సరాల నుండి ఇలాంటి జీవోలు తీసుకొస్తూనే ఉన్నారు, ఇవన్నీ తిప్పి కొడుతూనే ఉన్నాము. ప్రతిపక్షంగా ఉన్నప్పుడు గత 24 రోజులు సమ్మె చేసినప్పుడు ఇప్పుడు ఉన్న ప్రభుత్వం కూడా రాష్ట్ర ప్రభుత్వము మా దగ్గరికి వచ్చి మా టెంట్ల కిందకి వచ్చి ఎన్నో మాటలు చెప్పారు. ప్రభుత్వ ఉద్యోగులకు గుర్తిస్తామన్నారు, ఆ మాటలు ఈ మాటలు చెప్తారు. ప్రభుత్వంలోకి రాగానే అసలు అంగన్వాడీ టీచర్లనే మర్చిపోయి వాళ్ళే మెడకాయ మీద కత్తి పెట్టినట్టు జీవోలు తీసుకొస్తారు. అసలు ఇదెక్కడ అన్యాయం, ఇదెక్కడ దుర్మార్గం, అసలు ఇదేంటిది పిఎంసి అని అంటే అసలు మాకొచ్చే పిల్లలు వాళ్ళే, వాళ్ళకు పోయే పిల్లలు వాళ్ళే, మాకు మాకు షాట్ల తవుడు పోసి కుక్కలకు లొల్లిపెట్టినట్టు అయితే అది పరిస్థితి. మరి ఈ విధంగా కనుక చేసేది ఉంటే రాబోయే రోజులల్లా ప్రభుత్వం మీద చాలా దాడి చేయాల్సిన పరిస్థితి. మేమైతే ఎదురు తిరిగి ఇంకెంతటి జీవోలు తీసుకొచ్చినా కూడా తిప్పికొట్టడానికి అంగన్వాడీలో సిద్ధంగా ఉన్నాము. అది సిఐటి యూనియన్గా ఖచ్చితంగా మేము తిప్పికొట్టి మా హక్కులను సాధించుకుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.